ఏదో ఒక బంజారా హిల్స్లో ఒక గెస్ట్ హౌస్లో వాచ్మెన్ క్యారెక్టర్ ఆయనది వాచ్మెన్ వైఫ్ క్యారెక్టర్ నాది బిస్లరీ ఖాళీ బాటిల్స్లో వాటర్ నింపి ఇది బిస్లరీ వాటర్ అని చెప్పి పిల్లలకు తాగిస్తూ లేదా బయట కూడా అనుకుంటా అలాంటి క్యారెక్టర్ ఇప్పుడు జరిగేది మీరు అప్పుడే చేసేసారు ఇప్పుడు జరిగేది ఫ్యాక్ట్ ట్యాప్లో వాటర్ పెట్టి వాటర్లు పోస్తూ ఉంటారు అందులో నా క్యారెక్టరు అటు ఆయన పిలిసిన కొద్దిగా యావగించుకుంటూ ఆయన కష్టాన్ని కొంచెం గమనిస్తూ మళ్ళీ చెడ్డవాడు కాదు భర్త మంచివాడు పిల్లలకేమో అత్యాసాలు పిల్లలకి ఆడపిల్లలకి వాళ్ళ కోరిక తీర్చలేని అసహాయతతో ఉన్న తల్లిదండ్రులు మేము మంచి క్యారెక్టర్ పడింది ఆయనతో పాటు నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను ఆ తర్వాత ఊహనా పెళ్ళంట అని అహనా పెళ్ళంట ఒకటి ఓహనా పేర్ ఒక రెండు ఉన్నాయండి సురేష్ ప్రొడక్షన్స్దే అది కూడా అందులో నేను మురళీమోహన్ గారు నేను పేరు కోటగారు నాకు మావగారు నేను అందులో రిచ్ అనమాట క్యారెక్టర్ నా క్యారెక్టర్ ఏదో పెద్ద నక్లెస్ పెద్ద హారం వేసుకొని ఉంటే అది షార్ట్ అవగానే తీసి అక్కడ పెడుతుండేదాన్ని నేను కోట గారి విసుగు వచ్చింది ఎన్సారా ఎన్నిసార్లు తీస్తావు నెక్లెస్ ఏంటి కష్టంగా ఉందా అన్నారు ఆయన కాదండి బాగా ఇచ్చింగా ఉంది కనుక షార్ట్కి ముందు పెట్టుకుందాం అని తీసాను అనగానే రామారావు గారి గురించి తెలుసా నీకు అన్నారు ఆయన అయ్యో తెలియపూడవేంటండి అన్న కిరీటం పొద్దున పెట్టి సాయంత్రం దాకా తీసేవాడు కదా ఆయన ఇంకొక నెక్లెస్ ఎంత బరువు ఉందా అనేవారు ఆయన అంటే నువ్వేంటి తీసి పడేసావు పక్కన అన్నారు లేదండి నేను నగ మాత్రమే తీశానండి క్యారెక్టర్ని తీయలేదు అన్నాను ఆయన అక్కడ చాలా మెచ్చుకున్నారు తెలుసా అండి నేను నగ మాత్రమే తీశానండి క్యారెక్టర్ తీయలేదు క్యారెక్టర్ క్యారెక్టర్లోనే ఉన్నాను నేను అన్న అనగానే ఆయన హగ్ చేసుకొని జంజాల్ గారు చూసారా స్టేజ్ ఆర్టిస్ట్ అంటే మరి అదే చూడండి నాకు ఇచ్చేసింది కౌంటర్ అన్నారు ఆయన అయ్యయ్యో కౌంటర్ కాదండి కౌంటర్ అదేలే నువ్వు నాకు కౌంటర్ అలా ఒక స్ట్రైట్గా మాట్లాడటము లోపల ఒకటి మనసులో ఒకటి పెట్టుకొని మాట్లాడటం ఆయనకి తెలియదండి స్ట్రైట్గా ఉంటారు ఆయన కోట శ్రీనివాసరావు గారు అనేటప్పటికి ముక్కుసూటి వ్యక్తి ఏదున్నా కానీ మనసులో దాచుకోకుండా ఎంత పెద్దటి మాటైనా కానీ స్ట్రైట్ ఫార్వర్డ్గా వేదిక ఏదైనా కానీ వ్యక్తి గురించి అయినా అవును చెప్పేవాడు అవునండి అట్లాగే ఆర్టిస్ట్ని గమనిస్తారండి ఆయన మంచి ఆర్టిస్ట్ వీళ్ళు అనుకుంటే మాత్రం చాలా ప్రేమగా ఉంటారు ఆ క్యారెక్టర్ చేయటం లేదు అనుకుంటే మనకు ఆయన ఫేస్లోనే తెలిసిపోతుంటుంది అంటే వీళ్ళు క్యారెక్టర్లో ఇన్వాల్వ్ అవ్వట్లేదు చేయటం లేదు అని కోపం ఉండేది ఆయనకి నేను ఆ రెండో చూశాను ఆయనలో ఇంకా తర్వాత తెలుగు భాష మీద తెలుగు కల్చర్ మీద తెలుగు ఆర్టిస్టుల గురించి ఒక పెద్ద తపన ఉండేదండి ఆయనకి మీరు చాలాసార్లు చెక్ చేసుకోండి ఎటువంటి సభలోనైనా మా తెలుగు వాళ్ళకి ఎందుక మీరు ప్రయారిటీ ఇవ్వరు చక్కగా డైలాగులు చెప్పే ఆర్టిస్టులు ఎందుకు మీరు వదులుకుంటారు అని ఒక ఒక బలమైన పోరాటం చేశారు ఆయన అయితే ఆ పోరాటం ఎంతవరకు సక్సెస్ అయిందనేది మనకు తెలుసు అది పోరాటంగానే మిగిలిపోయింది అది పెద్దగా సక్సెస్ అవ్వలేదు మన వాళ్ళకి తల్లులు కూడా మోడ్రన్గా కనిపించాలి ఇప్పుడు ఆ పరిస్థితి వచ్చింది తల్లులు కూడా ఉదార్థంగా కనిపిస్తే ఎందుకులే అనుకుంటున్నారు ఏమని నాకు తెలీదు కొంచెం మోడర్న్గా కొంచెం మెడీలు చెడ్డీలు వేసుకొని లొకేషన్కి వచ్చి ఆ తర్వాత ఫ్యాన్సీ డ్రెస్సులు వేసుకున్నట్టు ఓ తెల్ల విగ్గు పెట్టుకొని కుంకుమ బొట్టు పెట్టుకొని కాటన్ చీర కట్టుకొని అక్కడికి వచ్చి ఆహా మీరు వేస్తున్నది మదర్ క్యారెక్టరా అనిపించుకోవాలని తాపత్ర్యడుతున్నారే తప్పితే ఒక మదర్ లాగా అడాప్ట్ అవ్వటం లేదు మీరు కోటగాని చూడండి ఆయన ఏ ఎన్ని ఎన్ని తరహా క్యారెక్టర్లు వేశారు ఆయన విలన్లోనే రకరకాల క్యారెక్టర్లు చేశారు ఆయన ఒక సాఫ్ట్ హెయిర్ పెట్టుకుని మాటిమాటికి జుట్టు ఇట్లా అనుకుంటూ ఉంది ఒక క్యారెక్టర్ దేంట్లోనో అలాగే మన ఎన్టీఆర్ గారు క్యారెక్టర్ చేశారు క్యారెక్టర్ ఏంటంటే అది పిక్చర్ స్టార్టింగ్లో కాదు బాగా పీక్లోకి ఓకే అప్పుడు క్రిటిసైజ్ కూడా చాలా వచ్చాయి కదండి గారి క్యారెక్టర్ అట్లా ఏ క్యారెక్టర్ అయినా అలాగా అడాప్ట్ చేసేసుకొని ఒదిగిపోయి చేయడము అనేది ఒకటి ఇది పాపం ఆయన నిష్క్రమించే ముందు కూడా నాతో ఒకసారి ఫోన్లో చెప్పారు ఇప్పుడు త్రీ ఫోర్ మంత్స్ క్రితండి నేను ఫోన్ చేసింది ఎప్పుడో అంటే ఒక రేడియో ప్రోగ్రామ్ అనమాట అది దాంట్లో కోట గారి గురించి నేను చెప్పాల్సి వచ్చి చెప్పిన తర్వాత ఆయనే నాకు ఫోన్ చేశారు బాగా చెప్పారు శివ అంటే ఉన్నదే కదండి నేను చెప్పింది అతని చెప్పలేదు కదా అని మాట్లాడుకున్నాము నువ్వేం చేస్తున్నావు అంటే లేదండి కొద్దిగా స్లో అయింది నా నడక అంటే పరిగెత్తేదనిగా అన్నారు పరిగెత్తేది ఒకసారి నడక అవుతుందండి ఒకసారి నిలబట్టం కూడా అవుతుంది కదా అన్న నువ్వేం తగ్గలేదు అన్నారు ఆయన ఆ రోజు ఏదైతే కౌంటర్ అని ఆయన అన్నారు సరే అలా అండి అరే అది బాగుండేదమ్మా అంటే మీరు ఎట్లా ఉంటే ఇద్దరి మధ్యలో అరే అనుబంధం కానీ చెప్పడం ఆ ఫ్రెండ్లీ కానీ నువ్వు ఏం తగ్గలేదుగా అన్నారు అయ్యా భలేవారేనండి అన్న ఓకే ఓకే మనకి రిచ్ ఫేస్ లేవు అంటున్నారు మరి డైరెక్టర్స్ ఐదు వందలు కాగితాలు అంతా అంటించుకుందాం ముఖానికి అని కూడా అన్నారు ఓకే అంటే రిచ్ గా ఉంటాం కోసం యా యా నవ్వించారు కాసేపు మొన్నే ఏడిపించారు బాధేసిందండి కనాలేసేది అయినా చివరి వరకు కూడా డైక్టర్స్ కార్యబరైన కానీ వర్క్ చేయాలనే ఉద్దేశంతోనే ఆయన ప్రతి సందర్భంలో చెప్పేవాడు అంటే ఆ తన పాత్ర వచ్చినా కానీ నాకు ఇవ్వండి నేను చేస్తాను అనిపూడి గారు మొన్న చెప్పారు నేను అది క్యారెక్టర్ బిల్ ఉండని అంటే ఆ దాహం అట్లాంటిదండి ఆర్టిస్ట్కి అలాగే శివనాగేశ్వరరావు గారు ఆయన డైరెక్టర్కి ప్రొడ్యూసర్కి ఇద్దరికి కావాల్సిన నటుడు ఆయన అంటే డైరెక్టర్కి ఒక్కోసారి ఎక్కువ టైం వర్క్ చేయాల్సి వస్తుంది డైరెక్ట్గా కోఆపరేట్ చేసేవారు మనీ ఫైనాన్షియల్ విషయంగా ప్రొడ్యూసర్ ఒక్కోసారి ఇన్ టైంలో ఇవ్వచ్చు ఇవ్వకపోవచ్చు అనుకున్నది ఇవ్వచ్చు ఇవ్వకపోవచ్చు ఆ విషయాన్ని ఎక్కడా బయటకు చెప్పకుండా ప్రొడ్యూసర్ని సపోర్ట్ చేసుకుంటూ రావడం అనేది ఆర్టిస్టులకు అవసరం అండి మనం అక్కడ తినేసేసి తాగేసేసి బయటకు వచ్చి ఆ ప్రొడ్యూసర్ మనకు పది రూపాయలు కొట్టేయడం చెప్తాడు కానీ తొంభై ఇచ్చింది చెప్పడం అది కుసంస్కారం చేయకూడదు అది ఆయన చేయలేదు ఎప్పుడు పర్లేదు నెక్స్ట్ సినిమాకి అనేవాడు అంటే నెక్స్ట్ సినిమాకి నీ ఆలోచనలకి దారి వేసేసాడు ఆయన అంతేగాని ఆవిడ దుర్మార్గుడు అండి మాతో పని చేయించుకున్నాడండి డబ్బులు ఇవ్వలేదండి అట్లా ఎప్పుడు మాట్లాడలేదు అంటే ఆయనతో అంటే ప్రతి వ్యక్తితో నేర్చుకునే విషయాలు ఎన్ని ఉంటాయో చూడండి కానీ డబ్బు పరంగా కూడా చాలా జాగ్రత్త వ్యక్తి అని కూడా విన్నా ఉండాలి కదండి ఉండాలి కదా లేదంటే లాస్ట్ దశలో ఎన్నో ఇబ్బందులు వస్తాయి తర్వాత ఆయన ఫ్యామిలీ గురించి మనకు తెలుసు అబ్బాయి అర్ధాంతరంగా వెళ్ళిపోయారు మరి దాన్ని తట్టుకోవడానికి చాలా ఆత్మనిభరం కావాలి ఇంట్లో మా పిల్లలు సరిగా మాట్లాడకపోతే నేను నెలల నెలలు దిగులు పడిపోతుంటాం మేము అలాంటిది ఒక కొడుకు దూరం అయిపోతే ఎంత కష్టం ఉంటుందండి గారు గారి కూడాను ఆ కష్టం ఎవరికి రాకూడదండి సో ఆయన్ని దాన్ని నిబాళించుకొని క్యారెక్టర్ని చేస్తూ మనల్ని మెప్పిస్తూ చాలా గొప్ప నటుడుగా ఇక్కడ ఉండిపోయారు ఆయన ఆర్టిస్ట్కి మరణం లేదండి ఫ్యాక్ట్ అట్లాంటి రీప్లేస్మెంట్ కూడా ఎవరు ఇవ్వలేరు అన్న స్థాయిలో ఆయన నిష్క్రమించిన తర్వాత ఆయన గురించి కొన్ని కొన్ని క్యారెక్టర్స్ ఇట్లాంటివి అన్ని అద్భుతంగా చేశారని చెప్పేసి కొన్ని ఆర్టికల్స్ అన్ని చదువుతూ ఉంటాయి అందులో గణేష్ అనే మూవీ గురించి చాలా మూవీ అసలు భయం ఆయన ఆయన మేకప్ ఆయన కళ్ళు పెట్టే విధానం కొన్ని ఫోటో చూస్తే భయం వేస్తాను ఒక్కోసారి అలాంటిది ఎన్ని రోజులు షూటింగ్ జరిగితే అన్ని రోజులు క్యారీ చేయడము ఎంత కష్టం అండి గుండుతో అది కాకుండా ఒక అయ్యేమో ఏమో అది వేరే టైప్ ఆఫ్ లీడ్ ఉంటుంది అసలు ఆ డైరెక్టర్ గారికి అలాంటి ఆలోచన రావడం అనేది ఒక అద్భుతం ఆయనతో అన్ని రకాల క్యారెక్టర్స్ చేయించడం అనేది